నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. వరలక్ష్మి వ్రతం తెలుగింటి ఆడపడుచులంతా భక్తి శ్రద్ధలతో చేసుకున్న వ్రతం. అష్టలక్ష్మి అనుగ్రహాన్ని పొందాలని ఈ వ్రతదీక్ష చేపట్టిన రోజున ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. ఆదిలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, సంతానలక్ష్మి, ధైర్యలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి అనే పేర్లతో శ్రీ మహావిష్ణువు సతి అయిన లక్ష్మీదేవిని భక్తిపూర్వకంగా కొలుస్తూ ఉంటారు. సకల అరిష్టాలను దూరం చేయాలని, సకల అభీష్టాలను నెరవేర్చాలని ఆ అమ్మను వేడుకుంటారు. కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశవ్యాప్తంగా, ముఖ్యంగా దక్షిణాదిన వరలక్ష్మి వ్రతాన్ని పోలిన పూజలు, వ్రతాలను పండగలా జరుపుకునే సంప్రదాయం కొనసాగుతోంది. ఇక భాగ్యనగరంలోని ఆలయాలతో పాటు గృహాల్లోనూ వరలక్ష్మి వ్రతాలు వైభవంగా జరిగాయి. ఊరు వాడ ఆ వరాల తల్లికి పలికిన స్వాగతంపై వరలక్ష్మి వ్రతం ప్రత్యేక కార్యక్రమం మీకోసం. పచ్చని తోరణాలు, పసుపు కుంకుమల లోగిళ్లు, ముత్తైదువుల మంగళహారతులు. వరలక్ష్మి వ్రతం వేళ ఇంటింటా కనిపించే సందడి ఇది. వరలక్ష్మి వ్రతాన్ని పురస్కరించుకుని వాడవాడలా అమ్మవారి పూజలు కన్నుల పండుగ జరిగాయి. విశాఖలోని శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి ఆలయం భక్తులతో పోటెత్తింది. జగన్మాతకు విశేష అభిషేకాలు చేశారు, కుంకుమార్చనలు నిర్వహించారు. కనక మహాలక్ష్మి స్వర్ణ కవచధారిణిగా దర్శనమిచ్చింది.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట భయంకరే సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధి బుద్ధి ప్రదే దేవి భుక్తి ముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతారహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి गज्ञे योगसम्भूते महालक्ष्मी नमोऽस्तु ते। स्थूलसूक्ष्मे महारौद्रे महाशक्ति महोदरे महापापहरे देवी महालक्ष्मी नमोऽस्तु ते। पद्मासनस्थिते देवी परब्रह्म स्वरूपिणी परमेशि जगन्मातः महालक्ष्मी नमोऽस्तु ते। श्वेताम्बरधरे देवी नानालङ्कारभूषिते जगस्थिते जगन्मातः महालक्ष्मी नमोऽस्तु ते। महालक्ष्म्यष्टकं स्तोत्रं यः पठेद् भक्तिमान् नरः सर्वसिद्धिमवाप्नोति राज्यं प्राप्नोति सर्वदा।
తిరుచానూరు పద్మావతి అమ్మవారి క్షేత్రంలో వరలక్ష్మీ వ్రత మహోత్సవం సౌభాగ్యం పేరుతో వైభవంగా జరిగింది. ఆలయ అలంకరణ విశేషంగా ఆకట్టుకుంది. వరలక్ష్మి స్వరూపిణి అయిన పద్మావతీ దేవిని సహస్రనామాలతో అర్చించారు. అనంతరం వరలక్ష్మీ వ్రత మహత్యాన్ని అర్చకులు భక్తులకు వివరించారు. తోరణాలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు విశేష సంఖ్యలో అమ్మవారికి పూజలు నిర్వహించారు. తిరుమల తిరుపతి దేవస్థానం పరిధిలోని యాభై ఒక్క ఆలయాల్లోనూ వరలక్ష్మీ వ్రతాలు వైభవంగా జరిగాయి.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోఽస్తు ते. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోఽస్తు ते. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట భయంకరే సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోఽస్తు ते.
సిద్ధిబుద్ధిప్రదే దేవి భుక్తిముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతారహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మే మహారౌద్రే మహాశక్తి మహోదరే మహాపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మ స్వరూపిణి పరమేశి జగన్మాతః మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే జగస్థితే జగన్మాతః మహాలక్ష్మీ నమోస్తుతే.
విజయవాడ ఇంద్రకీలాద్రిలోని శ్రీ కనకదుర్గమ్మ ఆలయం శ్రావణ శోభతో కళకళ్లాడింది. శ్రావణ శుక్రవారం సందర్భంగా అర్చకులు అమ్మవారికి విశేష పూజలు చేశారు. అమ్మవారిని శ్రీవరలక్ష్మిగా అలంకరించారు. అనంతరం శ్రీవరలక్ష్మి వ్రతం నిర్వహించారు. భారీగా తరలివచ్చిన భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారు
హైదరాబాద్ ఎర్రగడ్డలోని శ్రీ విజయలక్ష్మి ఆలయంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారు వరలక్ష్మిగా భక్తులను అనుగ్రహించింది. ప్రభాత వేళ నిర్వహించిన పంచామృతాభిషేకం భక్తులను తరింపజేసింది. అనంతరం సామూహిక వరలక్ష్మి వ్రతాలు నిర్వహించారు. అమ్మవారి దర్శనానికి విశేష సంఖ్యలో భక్తులు తరలివచ్చారు.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే చక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట భయంకరే సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధి బుద్ధి ప్రదే దేవి భుక్తి ముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతారహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మే మహారౌద్రే మహాశక్తి మహోదరే మహాపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మ స్వరూపిణి పరమేశి జగన్మాతః మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే జగస్థితే జగన్మాతః మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మష్టకం స్తోత్రం యః పఠేద్భక్తిమాన్ నరః సర్వసిద్ధిమవాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా. ఏకకాలే పఠే నిత్యం మహాపాప వినాశనం ద్వికాలం యః పఠే నిత్యం ధనధా.
వరలక్ష్మి వ్రతం సందర్భంగా హైదరాబాద్లోని ఆలయాలు భక్తులతో కిటకిటలాడాయి. శ్రావణ శుక్రవారం కావడంతో చార్మినార్ భాగ్యలక్ష్మి ఆలయానికి భక్తులు పోటెత్తారు. వరలక్ష్మి అలంకారంలో కొలువైన భాగ్యలక్ష్మి అమ్మవారికి పూజలు నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో తరలిరావడంతో క్యూలైన్లను ఏర్పాటు చేశారు.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడా
శ్రీశైల క్షేత్రంలో సామూహిక వరలక్ష్మి వ్రతం ఘనంగా జరిగింది. శ్రావణ శుక్రవారం సందర్భంగా చంద్రావతి కళ్యాణ మండపంలో నిర్వహించిన ఈ ఉచిత వ్రతంలో పదహారు వందల మంది ముత్తైదువులు పాల్గొన్నారు. వ్రతం అనంతరం మహిళలందరికీ అమ్మవారి శేషవస్త్రంగా రవిక, పూలు, గాజులు, ప్రసాదాలను నిర్వాహకులు అందజేశారు. ఆలయ కార్యనిర్వహణ అధికారి శ్రీనివాసరావు సమక్షంలో జరిగిన ఈ కార్యక్రమం శాస్త్రోక్తంగా కొనసాగింది.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
భీమవరం వాసుల ఇలవేల్పు శ్రీ మావుళ్ళమ్మ శ్రావణ శుక్రవార వేళ నయన మనోహరంగా దర్శనమిచ్చింది. లక్షగాజులతో అమ్మవారిని విశేషంగా అలంకరించారు. ప్రధాన అర్చకులు బ్రహ్మశ్రీ మద్దిరాల మల్లికార్జున శర్మ అమ్మవారికి విశేష పూజలు నిర్వహించారు. అనంతరం శ్రీ మహాలక్ష్మిగా భక్తులను అనుగ్రహించింది అమ్మవారు. విజయనగరం జిల్లా రామతీర్థంలోని శ్రీ రామస్వామివారి దేవస్థానంలో శ్రావణమాస వేడుకలు ఘనంగా జరిగాయి. ఉత్సవాల్లో భాగంగా ఆలయ అర్చకులు శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి పంచామృతాలతో అభిషేకము, కుంకుమార్చనలు నిర్వహించారు. అనంతరం అమ్మవారిని పసుపు కొమ్ములతో ప్రత్యేకంగా అలంకరించారు. భక్తులు విశేష సంఖ్యలో తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరే సర్వపాపహరే దేవి మహా.
లక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వ
విజయనగరం జిల్లా చీపురుపల్లి వాసుల ఇలవేల్పు శ్రీ కనక మహాలక్ష్మికి విశేష పూజలు జరిగాయి. శ్రావణ మాసం మూడో శుక్రవారం సందర్భంగా అమ్మవారిని గాజులతో ప్రత్యేకంగా అలంకరించారు. ఆలయ అర్చకులు అమ్మవారిని పంచామృతాలతో అభిషేకించి బాలభోగం సమర్పించారు. మహిళా భక్తులు సామూహిక వరలక్ష్మీ వ్రతంలో పాల్గొన్నారు. వేములవాడలోని శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజలు జరిగాయి. శ్రావణ శుక్రవారం సందర్భంగా తెల్లవారుజామున శ్రీ రాజరాజేశ్వరి దేవిని సుగంధ ద్రవ్యాలు, జలంతో మహాభ్యంగనం గావించారు. అనంతరం వేదఘోష నడుమ అర్చకులు అమ్మవారికి షోడశోపచార పూజలు, చతుషష్ఠి పూజలు నిర్వహించారు. ఆలయానికి చేరుకున్న భక్తులు ధర్మగుండంలో పుణ్యస్నానాలు ఆచరించి కోడె మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం స్వామివార్లను దర్శించుకున్నారు. కాళేశ్వర క్షేత్రంలో శ్రీ వరలక్ష్మీ వ్రతం ఘనంగా జరిగింది. శ్రావణ శుక్రవారం సందర్భంగా భారీగా తరలివచ్చిన భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరీ సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట భయంకరీ సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధి బుద్ధి ప్రదే దేవి భుక్తి ముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతారహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మే మహారౌద్రే
అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామి క్షేత్ర రక్షకురాలు శ్రీ వనదుర్గ అమ్మవారి జాతర మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ వనదుర్గామాత శ్రీ వారాహీమాతగా భక్తులకు అభయప్రదానం చేసింది. ఈ సందర్భంగా అర్చకులు అమ్మవారికి పూజాదికాలు నిర్వహించారు. దేవస్థానం ఉద్యోగుల సంఘం సభ్యులు అమ్మవారికి సారె సమర్పించారు.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరే
అనకాపల్లి పట్టణం గవరపాలెంలో శ్రీ నూకాంబిక ఆలయంలో శ్రావణమాస ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల సందర్భంగా కుంకుమ పూజలు, అభిషేకాలు నిర్వహించారు. అనంతరం ఐదు లక్షల రూపాయల కరెన్సీతో అమ్మవారిని అలంకరించారు.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే.
నమస్తే గరుడారూఢే డోలాసుర భయ.
ధర్మపురిలోని శ్రీ మహాలక్ష్మి ఆలయంలో సామూహిక వరలక్ష్మి వ్రతం ఘనంగా జరిగింది. కుంకుమార్చన అనంతరం అమ్మవారికి ఫల నివేదనలు, మంగళహారతి సమర్పించారు. అనంతరం అమ్మవారికి పసుపు కుంకుమలు, ఒడిబియ్యము సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. పెద్దపల్లి జిల్లా మంథనిలోని స్వయంభూ శ్రీ మహాలక్ష్మి ఆలయంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు జరిగాయి. తెల్లవారుజామున అమ్మవారి మూలమూర్తిని ఫల పంచామృతాలతో అభిషేకించారు. శ్రీచక్ర పూజ, విశేష పూజలు, సహస్రనామ కుంకుమార్చన చేశారు. స్వర్ణ రజత ఆభరణాలు వివిధ రకాల పూలతో సుందరంగా అలంకరించారు. శ్రావణమాసం మూడో శుక్రవారం సందర్భంగా మహిళా భక్తులు అమ్మవారిని దర్శించుకుని ఒడిబియ్యం సమర్పించారు. తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. గురువారం కూడా వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని ఇరవై ఆరు కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నప్పటికీ అరవై ఐదు వేల రెండు వందల ముప్పై నాలుగు మంది భక్తులు మాత్రమే శ్రీవారిని దర్శించుకోగలిగారు. గురువారం తిరుమలలో శ్రీవారికి తిరుప్పావడ సేవ, పూలంగి సేవ నిర్వహిస్తారు. తిరుప్పావడ సేవలో బంగారు పాత్రలో అన్నం పెట్టి స్వామివారికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఇక పూలంగి సేవ విషయానికొస్తే స్వామివారి విగ్రహాన్ని వివిధ రకాల పూలతో అలంకరిస్తారు. ఈ రెండిటి సేవలకు కొంత సమయం తీసుకోవడంతో ఆ మేరకు భక్తుల దర్శనం నిలిచిపోతుంది. దీంతో కొంతమంది భక్తులు క్యూ కాంప్లెక్స్లోనే వేచి ఉండక తప్పని పరిస్థితి ఉంటుంది. ఇక శుక్రవారం విషయానికొస్తే క్యూ కాంప్లెక్స్ మొత్తం భక్తులతో నిండిపోయింది. నారాయణగిరి షెడ్ల వరకు క్యూ లైన్ కొనసాగుతోంది. టోకెన్ లేని భక్తులకు స్వామివారి సర్వదర్శనానికి దాదాపు పన్నెండు నుంచి పదిహేను గంటలు పడుతోందని తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు తెలిపారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.